గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to our channel. మీలో ఎంతమందికి ఓటు హక్కు ఉంది? ఓటు హక్కు అనేది మనకిచ్చిన ఆయుధం. ప్రతి 18 సంవత్సరాలు నిండిన ప్రతి యువకుడికి కానీ యువకురాలికి కానీ ఓటు హక్కు కంపల్సరీ ఉండాలి. ఓటు వేయడం మీ బాధ్యత. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్కి మీ ఓటు హక్కు వినియోగించండి. ఇంకా ఓటర్ కార్డుకి అప్లై చేయలేదా? వెంటనే అప్లై చేసుకోండి. ఇప్పుడే ప్రాసెస్ చూపిస్తాను మీకు ఎలా అప్లై చేయాలో. చాలామంది ప్రాసెస్ తెలియక మీ సేవా సెంటర్లకి, నెట్ సెంటర్లకి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మీకు ఈజియెస్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. దానికి సంబంధించిన వెబ్సైట్ కానీ, దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది కూడా చూపిస్తాను మీకు. ఒకసారి ఈ స్క్రీన్లో మీకు విజువల్ చూసుకున్నట్టయితే పైన voters.eci.gov.in అని కనిపిస్తుంది. ఈ వెబ్సైట్ కనుక వెళ్ళినట్టయితే మీకు ఇలాంటి టెక్స్చర్ ఒకటి కనిపిస్తుంది. మీకు ఇక్కడ new registration for general electorals అని కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ ఫిల్ ఫామ్ 6, మీరు ఇక్కడ కొత్త ఓటర్ ఐడి అప్లై చేసుకోవాలి అని అంటే మీరు ఇక్కడ ఫిల్ ఫామ్ 6 మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మీకు ఒకవేళ ఆ పేజ్లో మీకు కనుక లాగిన్ ఐడి లేకపోతే సైన్అప్ మీద క్లిక్ చేసి సైన్అప్లో మీ mobile number, email address and ఈ క్యాప్చా కోడ్ దీంట్లో ఏమైతే ఉన్నదో అది ఇక్కడ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత కంటిన్యూ కొట్టిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేస్తే లాగిన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఇందాక ఇచ్చారు కదా అది, అండ్ పాస్వర్డ్, అక్కడ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి ఓటీపీ ఇచ్చిన తర్వాత ఆ పాస్వర్డ్. సేమ్ ఇక్కడ కూడా క్యాప్చా కోడ్ ఇక్కడ టైప్ చేయాలి. అండ్ రిక్వెస్ట్ ఓటీపీ వస్తే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీకు క్లిక్ చేస్తే ఇలాంటి పేజ్ మళ్ళీ ఓపెన్ అవుతుంది మీకు. ఇప్పుడు new registration for general electorals అని ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఫిల్ ఫామ్ 6 మీద క్లిక్ చేయండి. ఇలా పేజ్ ఒకటి ఓపెన్ అవుతుంది మీకు. ఇక్కడ మీకు ఫస్ట్ చూసుకున్నట్టయితే to the electoral registration officer. అసలు ఈ ఫామ్ని ఫిల్అప్ చేయడానికి ఫస్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ ఇప్పుడు సపోజ్ మీది ఆంధ్రప్రదేశ్ ఆర్ తెలంగాణ అయితే ఆంధ్రప్రదేశ్, లేదు అనుకుంటే తెలంగాణ. అండ్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. డిస్టిక్ ఇప్పుడు నాది ఇక్కడ ప్రిఫర్ చేసి చూపిస్తాను చూడండి, హైదరాబాద్. సో ఇక్కడ అయిన తర్వాత మనకు సెలెక్ట్ ఏసీ అంటే మనం ఎక్కడ వస్తాం అంటే మన నియోజకవర్గం ఏంటి. లైక్ నాది సికింద్రాబాద్ అనుకోండి, సికింద్రాబాద్ కొట్టేసేయండి. ఓకే, దాని తర్వాత మీకు ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఇదిగోండి నెక్స్ట్ ఆప్షన్ అని వస్తుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ అని వస్తుంది. నెక్స్ట్ ఆప్షన్లో నేమ్, మీ ఫస్ట్ నేమ్ ఏంటి? సపోజ్ నా నేమ్ జయదేవ్, జయదేవ్, జయదేవ్. అండ్ మీ సర్నేమ్ ఏంటి? మీ సర్నేమ్ టైప్ చేసిన తర్వాత మీకు ఎంటర్ కొట్టేస్తే మీకు ఇక్కడ కింద తెలుగులో కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ తెలుగులో కూడా మీకు మిస్టేక్స్, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమన్నా ఉంటే మీరు ఎడిట్ చేసుకోవచ్చు ఇక్కడ కూడా. ఓకే, నెక్స్ట్ ఆ తర్వాత మీ ఫోటోగ్రఫీ, పాస్పోర్ట్ సైజ్ మీరు ఫోటో తీయండి, ఫోన్లో ఫోటో తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేసుకొని జస్ట్ ఇక్కడ అప్లోడ్ చేస్తే చాలు. చూస్ ఫైల్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది, అక్కడ నుంచి అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిన తర్వాత మీకు సపోజ్ నేను అప్లై చేసింది సపోజ్ ఇదే అనుకోండి. ఓకే, సక్సెస్ఫుల్గా అయింది. ఇప్పుడు నెక్స్ట్కి వెళ్ళిపోతే just name and surname and any one of the relative, అంటే మీ ఫాదర్ది కానీ మదర్ది కానీ, లేదా మ్యారేజ్ అయిన ఉమెన్ అయితే హస్బెండ్ తీయచ్చు, మ్యారేజ్ అయిన మెన్ అయితే వైఫ్ తీయచ్చు, ఆర్ ఫాదర్ తీయచ్చు. ఓకే, నేను ఇక్కడ ఫాదర్ సెలెక్ట్ చేసుకుంటున్నా. Father name so and so, okay, surname, ఈ రెండు ఇచ్చేసిన తర్వాత సర్ నేమ్. ఓకే, ఇక్కడ మీకు నెక్స్ట్ ఆప్షన్ అని నెక్స్ట్ కనిపిస్తుంది. మళ్ళీ మొబైల్ నంబర్, ఏ మొబైల్ నంబర్ ఇస్తున్నారు, సెల్ఫ్ ఇస్తున్నారా, రిలేటివ్ది ఎవరిని ఇస్తున్నారా? నేను సెల్ఫ్ది ఇస్తున్నాను. సో మొబైల్ నంబర్ సెల్ఫ్ది ఇస్తున్నాను కాబట్టి సో ఆన్ సో ఏదైనా మీకు ఎలా మొబైల్ నంబర్ ఇచ్చేసారనుకోండి సపోజ్. ఓకే, దాని తర్వాత ఈమెయిల్ అడ్రస్ సెల్ఫ్ది ఇచ్చే పని ఇవ్వండి. అండ్ ఆధార్ కార్డ్, ఇక్కడికి చాలామంది డౌట్ వచ్చేది ఏంటంటే ఆధార్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో దానికి కూడా ఒక ఆప్షన్ ఉన్నది. మనం ఆధార్ కార్డు ఉంటే ఆధార్ నంబర్ మీద క్లిక్ చేయండి, లేదు అనుకుంటే I'm not able to furnish my Aadhaar number because I do not have Aadhaar number. Aadhaar number లేకపోతే ఇది క్లిక్ చేస్తే రేషన్ కార్డు కానీ లేకపోతే ఇంకేమైనా ఐడెంటిటీ ప్రూఫ్ లైక్ పాస్పోర్ట్ కానీ ఏమైనా కానీ అడుగుతుంది, అది ఇవ్వండి. ఓకేనా? నెక్స్ట్ మీ జెండర్ ఏంటి, మెయిల్, ఫిమేల్, ట్రాన్స్జెండర్. ట్రాన్స్జెండర్ కూడా ఓటు హక్కు కల్పించింది మన గవర్నమెంట్. ప్రతి ట్రాన్స్జెండర్ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మెయిల్ అయితే మెయిల్, ఫిమేల్ అయితే ఫిమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్. మెయిల్ సెలెక్ట్ చేసుకొని మెయిల్ అయితే ఫిమేల్ అయితే ఫిమేల్, ట్రాన్స్జెండర్ అయితే transgender. Next date of birth details.
మీరు ఎప్పుడు పుట్టారు, ప్రూఫ్లో ఎలా ఉందో అలానే ఇవ్వండి. Okay, date of birth details, date ఇవ్వండి ఫస్ట్, మంత్ అండ్ ఇయర్. ఆ తర్వాత డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకోండి. ఏవి డాక్యుమెంట్ ఇస్తున్నారు, 10th class mark లిస్టా, ఆధార్ కార్డా, ఇంకేమైనా. లైక్ ఇక్కడ చూస్ ఫైల్ క్లిక్ చేస్తే ఆ డాక్యుమెంట్ పిక్చర్ తీసుకోండి ఫోన్లో, అది అప్లోడ్ చేస్తే సరిపోతుంది, సిస్టంలోకి ఎక్కించుకోండి. And next one, present address details. అసలు ఫస్ట్ మీరు ఎక్కడ ఉంటున్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, ఆ అడ్రస్ అనేది ఇక్కడ ఫిల్ చేయండి. Like house building, street, village or town, post office ఎక్కడ, అండ్ పిన్ కోడ్ కూడా ఫిల్ చేసిన తర్వాత డిస్టిక్ ఏంటి, స్టేట్ ఏంటి. స్టేట్ ఆల్రెడీ పైన మెన్షన్ చేశాం కాబట్టి ఆల్రెడీ తెలంగాణ నేను వచ్చి ఉంటుంది. అక్కడ అడ్రస్ ప్రూఫ్ ఏం పెడుతున్నాం, ఇక్కడ సెలెక్ట్ డాక్యుమెంట్ కాడ క్లిక్ చేయండి, ఏది సెలెక్ట్ చేసుకోండి అండ్ ఫైల్ ఇక్కడ అప్లోడ్ చేయండి. JPG are PNG are PDFలో ఏ ఫార్మెట్లో అయినా చేయొచ్చు. ఓకే, JPG అంటే లైక్ మీరు ఫోన్తో ఫోటో తీసుకున్న JPG ఫార్మెటే వస్తుంది, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు ఈజీగా అప్లోడ్ చేసుకోవచ్చు. Next category. So మీరు డఫ్ అండ్ డమ్ కానీ లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ఇక్కడ ఏంటి విజువల్ బేస్డ్ ప్రాబ్లం ఏముందా, లేకపోతే డఫ్ అండ్ డమ్మా, లేకపోతే అదర్స్ అయితే అదర్స్. సో ఆ తర్వాత దానికి సంబంధించిన డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లై చేయాలి. సేమ్ ఇందాక ప్రాసెసే, ఫోన్లో ఫోటో తీసుకోండి, దాన్ని సిస్టంలోకి తీసుకోండి, సిస్టంలో నుంచి ఇక్కడ చూస్ ఫైల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఎక్కడ సేవ్ చేశారో ఆ ఫైల్ తీసుకొని అప్లోడ్ చేసుకోండి, జస్ట్ అంతే. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ మెంబర్స్. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదో ఒకటి ఇవ్వండి, నేమ్ ఇచ్చి రిలేషన్షిప్ ఏమవుతారు, వాళ్ళ ఓటర్ ఐడి నంబర్ ఇక్కడ ఇవ్వాలి. EPIC number అని ఉంది కదా, అక్కడ ఇవ్వండి, ఎందుకనంటే మీకు వాళ్ళకు ఒక రెఫరెన్స్ అంతే. నెక్స్ట్ డిక్లరేషన్, మీ హోమ్ టౌన్ పేరు రాయండి, ఆ తర్వాత స్టేట్, ఆ తర్వాత డిస్టిక్. ఓకేనా. ఆ తర్వాత మీరు ఫామ్ 6 అనేది ఇక్కడ ఈరోజు డేట్ వేయండి. ఓకేనా. డేట్ వేసిన తర్వాత ఇవన్నీ మ్యాండేటరీ, ఇది అవసరం లేదు, ఇది ఫిల్ చేయకపోయినా పర్లేదు. ఆ తర్వాత ప్లేస్ ఫిలప్ చేయండి, ఆటోమేటిక్గా డేట్ వచ్చేస్తుంది, ఈరోజు డేటు, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత నెక్స్ట్ కనుక క్లిక్ చేసినట్టయితే ఇక్కడ ఉంది చూడండి నెక్స్ట్, అది క్లిక్ చేసినట్టయితే మీకు ఈ పేజీకి వెళ్తుంది. ఇందాక మనం లాగిన్ అయ్యేటప్పుడు ఒక క్యాప్చా కోడ్ తీసుకున్నాం కదా, ఆ క్యాప్చా కోడ్ లాంటిదే సేమ్ ఇక్కడున్న ఏదైతే వర్డ్స్ ఉన్నాయో ఆర్ నంబర్స్ కొన్నిసార్లు వస్తాయి, ఆ వర్డ్స్ ఇక్కడ క్లిక్ చేస్తే ప్రివ్యూ అండ్ సబ్మిట్ అని వస్తుంది. ప్రివ్యూ అండ్ సబ్మిట్ తర్వాత ఏంటి, మనం ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇచ్చామో అది కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. మీకు ఇక్కడ డిస్ప్లేలో వస్తుంది.
మీకు ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. లేదు అనుకుంటే బ్యాక్ సైడ్కి వచ్చి ఎడిట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత జస్ట్ అప్లై చేయడం మాత్రమే. మీకు స్టేటస్ అనేది మీ ఫోన్ నెంబర్కి వస్తుంది, మీరు లాగిన్ అయిన ఫోన్ నెంబర్కి వచ్చేస్తుంది. మీకు ఓటర్ ఐడి వచ్చిందా రాలేదా, లేకపోతే ఏమైనా తప్పులు చేశారా, లేకపోతే ప్రూఫ్లు ఏమైనా తప్పులు ఇచ్చారా అనేది వస్తుంది. That's it. ఖచ్చితంగా ఓటు అనేది మన హక్కు, దాన్ని వినియోగించుకోవాలి. ఖచ్చితంగా దాన్ని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు ఆన్లైన్లో. మీకు నేను చూపిస్తాను ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు కూడాను. జస్ట్ మనం ఇదే ఇందాక చెప్పాను కదా వెబ్సైట్, అక్కడికి వెళ్తే మీకు కిందకు స్క్రోల్ చేస్తే ఈ ఎపిక్ డౌన్లోడ్ అని ఉంది కదా, జస్ట్ అక్కడ క్లిక్ చేయండి. మీ ఓటర్ ఐడి నెంబర్ ఇవ్వండి, స్టేట్ సెలెక్ట్ చేసుకోండి అండ్ సెర్చ్ కొడితే మీకు మీ ఓటర్ డీటెయిల్స్ వస్తుంది. అక్కడ దాని తర్వాత డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది. డౌన్లోడ్ కొడితే ఓటర్ ఐడి కూడా డిజిటల్ ఫార్మేట్లో డౌన్లోడ్ అయిపోద్ది. చాలా ఈజీ. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఓకేనా? Thank you, thank you so much.